Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకేంటంటే ప్రతి ఇంటికైతే వచ్చి వాలంటీర్ల సహకారంతో ఇవైతే ఒకటి పంపిణీ అయితే చేస్తారండి. ఇది జగనన్న కానుక అని చెప్పేసి కూడా అయితే మనకు సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అయితే ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే గడప గడపకు సంక్షేమం అని చెప్పేసి ఒక పాంప్లెట్ రూపంలో చెప్పాడంటే చేస్తాడంటే అని చెప్పేసి ముద్రించి ఒక పాంప్లెట్ రూపంలో అయితే అందరి ఇళ్లకైతే పంచాలని చెప్పేసి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వాలంటీర్ల సహకారం చేత అయితే వీళ్ళైతే ప్రతి ఒక్కరి ఇళ్లకైతే ఈ పాంప్లెట్ చేరే విధంగా అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారండి. అయితే రేపటి నుండి మనకు వాలంటీర్లు ఎవరైతే మీ యొక్క క్లస్టర్లో ఎవరైతే వాలంటీర్లు 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉంటారో, సో ఆ వాలంటీరు పాంప్లెట్ అనేది పంచుతున్నారు. సో ఈ పాంప్లెట్ ఎలా ఉంటుందో దానికి సంబంధించి మీకు ఇక్కడ స్క్రీన్ పైన స్టిక్ చేస్తాను, ఇక్కడ చూడండి. సో ఈ పాంప్లెట్లో మనకి ఏమేమి ఇచ్చారంటే, రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రిగానే కాకుండా మీలో ఒకటిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ బిడ్డగా మీ అందరితో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నానని చెప్పేసి మనకి ఏవైతే పథకాలు అమలు చేసి ఉంటారో జగనన్న తోడు లోన్స్కి సంబంధించి కానివ్వచ్చు, అలాగే డ్వాక్రా సున్నా వడ్డీకి సంబంధించి కానివ్వచ్చు, వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి, అలాగే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, కోవిడ్ సమయంలో అందుతున్నటువంటి సహాయము, అలాగే జగనన్న చేదోడు, అలాగే చేకూరినటువంటి లబ్ధి మనకు ఎంత చేకూరింది, సో దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇక్కడైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క పేరు కూడా ప్రింట్ అయి ఉంటుందండి. సో మీ పేరు అనేది ప్రింట్ అయ్యి మీకు ఏ పథకం అనేది అందింది ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ముద్రించి మీ యొక్క పాంప్లెట్ అనేది మీ యొక్క వాలంటీర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మీకైతే ఇంటింటికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పాంప్లెట్ అనేది జగనన్న ఇప్పుడు వరకు మనకు ఏవైతే పథకాలు అమలు చేశారో ఈ పథకాలకి సంబంధించినటువంటి మీకు లబ్ధి జరిగిందా లేదా, లబ్ధి జరిగితేనే సో మళ్ళీ ఎన్నుకోండి అని చెప్పే విధంగా అయితే ఈ పాంప్లెట్లు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మీకు కూడా పాంప్లెట్ అనేది వచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి మనకు రేపటి నుండి ఈ పాంప్లెట్లు ప్రతి ఒక్కరి ఇళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంచబోతున్నారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.